వైకాపా నేతలు గత ఐదు సంవత్సరాలుగా చేసిన తమ ఆగడాలను తప్పిపుచ్చుకోవడానికి టీడీపీ నేతలు వైకాపా నేతలను నిందిస్తున్నారని, వారిపై దాడులను చేపడుతున్నారని దుష్ప్రచారం చేయడం తగదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖరరెడ్డి అన్నారు. వారు శుక్రవారం ఒంటిమిట్ట మండల పరిధిలోని హరిత హోటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. రాజంపేట నియోజకవర్గానికి సమర్థవంతమైన లోకల్గా ఉండే నాయకుడిని ఇన్ఛార్జిగా నియమించాలని వారు అధిష్టానాన్ని కోరారు.
కురువృద్ధులు, సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీని ఎల్లవేళలా ముందుండి నడిపేవారు మహామహులతో కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం నిజంగా నాకు ఆనందంగా ఉంది. ఇదొక గొప్ప కలయిక, తెలుగుదేశం పార్టీకి శుభ పరిణామం. ఒంటిమిట్ట మండలంలో గత నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో తలపండిన మహామహులు, సీనియర్ నాయకులంతా ఇక్కడ కూర్చో ఉన్నారు. రాబోయే తరానికి కూడా తెలుగుదేశం పార్టీలో మార్గదర్శకులు వీరు. వీరందరితో కూడా ప్రెస్ ప్రెస్ మీట్ నిర్వహించడం నిజంగా ఆనందంగా ఉంది. ఇకపోతే ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ నాయకులు చాలామంది గత పదిహేను ఇరవై రోజులుగా చాలా అన్యాయంగా, అక్రమంగా తెలుగుదేశం పార్టీ నిందిస్తున్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అట్లాగే మన యువనేత నారా లోకేష్ గారిని నిందిస్తున్నారు. వారినేదో అందరినీ కొట్టి తరిమేసినట్టు ఈ రాష్ట్రం నుంచి వాళ్ళ మీద అక్రమంగా ఇళ్ల మీదకి పోయి వాళ్ళతో వాళ్ళ మీద దాడి చేస్తున్నట్టు, వారిని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నట్టు, వారి మీద దౌర్జన్యాలను తెలుగుదేశం పార్టీ వారు చేస్తూ ఉంటే పోలీసులు వారికి సహకరించినట్టు, ఇలా ఎక్కడ చూసినా పేపర్లలో వాళ్ళ మానస పుత్రికైన సాక్షిలో, వాళ్ళ ఛానల్స్ అయిన సాక్షి మరియు ఇతర ఛానల్స్లో ప్రతిరోజు అదే పనిగా తెలుగుదేశం మీద నిందారోపణ చేస్తూ, డీజీపీ డీజీపీలకు లేఖ రాస్తూ రకరకాలుగా వాళ్ళ డ్రామాలు ఆడుతున్నారు. ఇవన్నీ కూడా వారు ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులను పక్కదారి మళ్లించడానికి పూర్తిగా మేము మంచివారము, ఈరోజు మమ్మల్ని అన్యాయంగా తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పెడుతోందని వారు చేసిన తప్పులను ఎత్తి చూపకుండా ఉండడానికి ఈరోజు నిజంగా తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ శాంతికాముకులు, ఎక్కడా ఎక్కడా ఎవరు గొడవ పోయేవారు కాదు. అంతెందుకు కడప జిల్లాలో అరాచకంగా మా అక్రమంగా ఎన్నో కేసులు పెట్టారు. ఇదే రాజంపేటలో కడప జిల్లా అంతా కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి, అట్లాగే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో మా మీద, సొంతంగా నా మీద కేసులు పెట్టారు. రకరకాల వ్యక్తుల మీద కేసులు పెట్టారు. అన్యాయంగా జైలుకు పంపించారు. అక్రమంగా పోలీసులు పెట్టి కొట్టించారు. రకరకాల రీతుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను నిర్బంధించి ఇబ్బంది పెట్టారు. అసలు తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేసేలాగా వారు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. అయినా పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక చిన్న ఇష్యూ జరుగుతుందా? ఏ తెలుగుదేశం నాయకుడైనా వైపీ వైకాపా మీద పోతున్నారా? అంతెందుకు, నిన్నటికి నిన్న గత వారంగా నందలూరు మండలంలో జరుగుతున్న అకృత్యాలు, నందలూరు మండలంలో ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి గారు ప్రతిరోజు ఎంఆర్ ఎండిఓ ఆఫీసు పోయి ఈ రాజ్యం మాది, ఈ అధికారం మాది, మేము చెప్పినట్టే జరగాలని మాట్లాడుతున్నారంటే దీని వెనకల ఎవరున్నారు? వైసీపీ నాయకులకే ఇంకా పనులు జరుగుతున్నాయంటే ఇంకా తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది? తెలుగుదేశం పార్టీకి దిక్కెవరు అనే పరిస్థితుల్లో మేము ఉంటే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దుర్భాషలాడడం, నిందారోపణ చేయడం నిజంగా ఇది తగదు. అట్లాగే వైసీపీ కార్యాలయాలను కూడా ఎక్కడా ఎవరు ముట్టడించడం లేదు. పెద్ద పెద్ద భవంతులు కట్టారు. ఏ జిల్లాలో ఇరవై పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు చేశారు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద భవంతులు కట్టారు. ప్రతి భవంతికి కూడా వంద కోట్ల రూపాయలు విలువ చేసే కట్టడాలు కడుతున్నారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి మీరు రాష్ట్రానికి సమాధానం చెప్పాలా? రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలా? అంతంత పెద్ద భవంతులు అవసరమా? ఒక జిల్లా కార్యాలయానికి అంత పెద్ద భవంతులు అవసరమా? ఏ నాయకుడైనా మాట్లాడుతున్నాడా దాని మీద? మేము సవాల్ చేస్తున్న వైసీపీ నాయకులకు, మీకు సత్తా ఉంటే దమ్ముంటే రండి ప్రెస్ మీట్కి, చర్చకు రండి. కడప ప్రెస్ ప్రెస్ క్లబ్లో కూర్చుందామా, లేదంటే విజయవాడ ప్రెస్ క్లబ్లో కూర్చుందామా, రండి. అంతంత కార్యాలయాలు కట్టడానికి మీకు భూములు ఎవరు ఇచ్చారు, అట్లాగే అంతంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో ఒక్కసారి మీరు ప్రజలకు సమాధానం చెప్పి తీరాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి నాశనం చేసి మళ్ళా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దుర్భాషలాడడం ఎంతవరకు తగవు, ఎంతవరకు ఇది సబబు అని కూడా ఒక్కసారి రాష్ట్ర ప్రజలతో ఆలోచించాలి. అట్లాగే రాజంపేటలో ఇప్పటికీ కూడా వైసీపీ రాజ్యమే నడుస్తోంది. రాజంపేట మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో ఇప్పటికీ జగన్మోహన్ ఫోటోలు దర్శనమిస్తున్నాయి. ఎవరైనా తెలుగుదేశం నాయకులు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తే పోలీసులు పెట్టి కొట్టి తరిమేస్తున్నారు, పూర్తిగా ఇబ్బందులు పెడుతున్నారు. ఏమై ఇప్పటి వరకు చాలా కాన్స్టిట్యున్సీస్లో, చాలా మున్సిపల్ కార్పొరేషన్స్లో అన్న అన్నా క్యాంటీన్లు తెరిచారు, చిత్తూరులో తెరిచారు, కుప్పంలో తెరిచారు, మిగతా దగ్గర పనులు జరుగుతున్నాయి. కానీ రాజంపేటలో ఇంతవరకు అన్నా క్యాంటీన్ ఎక్కడ పెడతాము, ఎక్కడ పెట్టాలని కూడా ఇంతవరకు ప్రపోజల్స్ పంపలేదంటే ఎంత అన్యాయమైన పరిస్థితి రాజంపేటలో ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మున్సిపల్ కమిషనర్, ఇలాంటి వైసీపీ నాయకుల మధ్య తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి? మేము ఒక్కసారి కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. అట్లాగే మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, అట్లాగే మా యువనేత గారికి కూడా మేము విన్నపం చేస్తున్నాం, రాజంపేట మీద శ్రద్ధ పెట్టి వచ్చే వారం పది రోజుల్లో ఈ రాజంపేటకు ఒక మార్గదర్శకత్వం, ఒక దిశానిర్దేశం కూడా చేసి మన మంచి ఇన్ఛార్జిని నియమించి పూర్తిగా రాజంపేటను తెలుగుదేశం పార్టీని రక్షించవలసిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.